ఆనంద భైరవి సీతారాముల కళ్యాణం శరణ్య దర్శన్ల చేతుల మీదుగా జరిపించాలని కోరుకుంటుంది. కోరుకున్న విధంగానే ఆనంద భైరవి దర్శన్ చేతులతో రాముల వారిని కుటుంబ సమేతంగా గుడికి తీసుకుని వస్తుంది. పంతులు గారు దర్శన్ని చూసి, అమ్మ ఆ శ్రీరాముల వారు ఇద్దరుగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఆ సీతలేని రాముడు పూజకు పనికొచ్చే పురుషుడేం కాదులేండి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మేం రాముల వారిని తీసుకొచ్చాము, మరి సీతమ్మ తల్లి ఎక్కడా అని చెప్పి రాజేశ్వరరావు, కోటేశ్వరరావు పూజారి గారిని అడుగుతూ ఉంటారు. అదిగో సీతమ్మ తల్లిని తీసుకొస్తున్నారు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. సీతమ్మ తల్లిని ఎవరు తీసుకొస్తున్నట్టు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. సీతమ్మ తల్లిని దగ్గర వరకు తీసుకొచ్చే వరకు గొడుగు అడ్డు పెడతారు. అందరూ కూడా సీతమ్మ తల్లిని ఎవరు తీసుకొస్తున్నారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శరణ్య, విశ్వనాథం, గీత సీతమ్మ తల్లిని తీసుకొస్తూ ఉంటారు. దర్శన్ దగ్గరకు రాగానే గొడుగు అడ్డు తీయడంతో శరణ్యను చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆనంద మాత్రం శరణ్యను చూసి సంతోషపడుతూ ఉంటుంది. శరణ్య ఇక్కడుందేంటి అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.